హల్లెలూయా. తంబూరతోను సితారతోను తండ్రి నిన్ను స్తుతించెదను యేసయ్యా, యేసయ్యా, నీ సన్నిధానంలో మోకరించండి, ఆరాధించుకొనే. కేవలము నిజంగా రక్షింపబడిన వ్యక్తి దేవుని మందిరంలోనికి రాగానే సంతోషం ఆవరించేస్తుంది అతనికి. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే నేనేమైపోదునో, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీ సన్నిధానంలో
సంపూర్ణ సంతోషం,
ఓ ఆరాధించుకొనే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో గట్టిగా
సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే
చప్పట్లు, విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును,
నాకు ఇచ్చుటకును,
బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునో, నీవే రాకపోతే నేనేమైపోదునో, నేనుండాలేనయ్యా. చప్పట్లు, చప్పట్లు, నీ బల రబ
బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
కడు, కడు చప్పట్లు. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఓ రాజా నీ సన్నిధిలోనే
ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా.
ఆగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా.
విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడచుట నాకెంతో ఇష్టము.
విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము.
నిన్ను మించిన దేవుడే లేడయ్యా,
నిన్ను మించిన దేవుడే లేడయ్యా.
నేనుండాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా,
నేనుండాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా.
నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. ఓహో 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 నీవే లేకుండా నేనుండాలేనయ్యా. చప్పట్లు కొడుతూ దేవుని కనపడుతూ చివరిగా గట్టిగా ఉజ్జీవంగా.
నీ బ్రతకాలేనయ్యా,
నీవే లేకుండా
నేనుండలేనయ్యా,
నీ తోడే లేకుండా
నే బ్రతకాలేనయ్యా.
రాజాని సన్నిధిలోనే
ఉంటానయ్యా,
మనసారా ఆరాధిస్తూ
బ్రతికేస్తానయ్యా.
Glory to Jesus. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, రాకడ దినాలలో మనం బ్రతుకుతా ఉన్నాం. రాకడ దినాలలో మనం బ్రతుకుతా ఉన్నాము. జాగ్రత్త.
జాగ్రత్త. ఇంకా నువ్వు మారు మనసు పొందకపోతే, బాప్తిస్మం పొందకపోతే రేపు నీ కులం నిన్ను కాపాడదు ఉగ్రత నుండి, నీ మతం నిన్ను కాపాడదు, నీ ధనం అసలే కాపాడదు, ఎవ్వరూ కాపాడలేరు. అందుకే యేసు ప్రభు వచ్చాడు. నిన్నెవరు కాపాడలేరు కనుకనే పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు భూమి మీదకి వచ్చాడు. ఆయన రక్షకుడు ఉన్నాడు. డాక్టర్ ఉన్నప్పుడే వైద్యం చేయించుకోవాలి. డాక్టర్ అందుబాటులో ఉన్నాడు, వైద్యం చేయించుకోవాలి. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత వైద్యానికి వెళ్ళి హాస్పిటల్లో కూర్చున్న ఉపయోగం లేదు. డాక్టర్ ఉన్నప్పుడే మనం లైన్లో ఉండాలి. ఇంకా రక్షణ ఉంది, ఇప్పుడు ఇంకా అవకాశం ఉంది. రాకడ వరకు రక్షణ అవకాశం ఉంది. ఈరోజే పొందుకో. ఆయన వచ్చేలోపు, నువ్వు చచ్చేలోపు బాప్తిస్మం పొందు, పశ్చాత్తాపం పొందు, దేవుని సన్నిధిలో గడుపు. సియోనులో నుండి నా ప్రభు నీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.